Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయమున వాక్య భాగాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము. దయచేసి మలాకి గ్రంథము నాలుగో అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుకుందాము. మలాకి గ్రంథము నాలుగో అధ్యాయం మూడవ వాక్యాన్ని చదువుకుందాము. నేను చదువుతాను, దయచేసి ఉందాము. అయితే నా నామమందు భయభక్తులు గల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యం కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడవలె గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ప్రేమంటే వాళ్ళ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యం మనకు తెలియచేస్తుందంటే, అయితే నా నామందు భయభక్తులు గల వారు మీకు, ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో వారిని గురించి ఇక్కడ ఉద్దేశించి దేవుడు తెలియచేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా భయం లేకుండా ఈ లోకంలో జీవించేవారు చాలామంది ఉన్నారు. చాలామంది భయం లేక, భక్తి లేక, దేవుడు అంటే లేక జీవించేవారు ఉన్నారు. చాలామంది దేవుడు లేడని తమ హృదయంలో బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకున్నట్లుగా చాలామంది ఉన్నారు. అయితే ప్రేమంటులారా, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఒక మాట మనం ఆలోచించాల్సిన, అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు, ఎవరైతే ఆయన నామమునందు అంటే యేసయ్య నామమునందు భయభక్తులు కలిగిన వారు మీకు అంటున్నాడు. అంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి అంటే వారు అంటే మీకు, మీరు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో మీకు, మిమ్మల్ని గురించి దేవుడు ఉద్దేశిస్తున్నాడు, చెబుతున్నాడు. భయభక్తులు కలిగిన మీకు మిమ్మల్ని గురించి ఈరోజు తెలియజేస్తున్నది ఏంటంటే, ఇక్కడ మనం చూసినట్లయితే నీతి సూర్యుడు ఉదయించును. ఎక్కడ మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యం కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడవలె గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఇక్కడ మనం గమనించినట్లయితే మీకు అంటే ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారు వారికి నీతి సూర్యుడు ఉదయించును, నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యం కలుగు చేయును. అతని రెక్కల కింద ఆరోగ్యం ఉంటుందంట. ఆ రెక్కల కింద ఆరోగ్యం కలుగు చేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడ వలె గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. క్రొవ్విన దూడ గంతులు వేయనట్లు. చూడండి, లేలేని స్థితిలో పడకల్లో ఉన్నట్టు వారు జీవించేవారు చాలామంది ఉంటున్నారు. అయితే అలాంటి వారిని గురించి ఉద్దేశించి ఏం చెప్తుందంటే, క్రొవ్విన దూడ. ఇక్కడ లేఖలు మనం చూస్తుంటాం, చిన్న దూడలో వాటిని లేఖలు దూడలు అంటారు, చిన్న లేఖలు. అయితే వారు అవి పుట్టినప్పుడు అవి తల్లికాడ ఇటు అటు గంతులు వేస్తుంటాయి, పరుగులు తీస్తుంటాయి. పట్టుకున్నదాన్ని కూడా సాధ్యం కాదు. ఎందుకంటే అవి లే అది క్రొవ్విన దూడ కాబట్టి ఆ దూడలో ఇటు అటు గంతులు వేసేటప్పుడు అవి ఎలాగా గంతులు వేస్తే చెంగనాలు ఎగుస్తూ పరుగులుతుంటాయో పట్టుకోవటానికి కూడా అవస కానింటి పరిస్థితులు ఉంటాయి. అలాంటి గంతులు వేస్తుంటాయో అలాగనే ఇక్కడ నా నామందు మీరు భయభక్తులు వారికి నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల క్రింద ఆరోగ్యం మీకు కలుగును, మీరు క్రొవ్విన దూడ వలె గంతులు వేయుదురు. చూసారా, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటామో మన ఆరోగ్యం కూడా, నీ ఆరోగ్యం కూడా, మీ ఆరోగ్యం కూడా ఎలాగుంటుందంటే ఎలా ఉంటుందంటే క్రొవ్విన దూడ గంతులు వేసినట్లుగా గంతులు వేస్తూ మీరు జీవిస్తారని చెప్పి దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు తెలియజేస్తున్నాడు. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో దేవుని మీద వారి గురించి ఉద్దేశించి మనం చూస్తున్నాం. ఈరోజు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుని పట్ల జీవి జీవిస్తున్నావా? అలా జీవించినట్లయితే దేవుడు తన ఆయన రెక్కల కింద నీకు ఆరోగ్యం ఉంది. నువ్వు క్రొవ్విన దూడ వలె గంతులు వేసి వీటి అటు పరుగులు తీస్తావు. నీ వయసు ఎంతన్నా మరి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా సరే, యవనస్తుడైనా సరే, పసి వాళ్ళని ఎవరైనా సరే, నీకు దేవుడిచ్చే ఆరోగ్యం ఎంతో శ్రేష్టమైనదని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఈ లోకంలో ఎవరు ఇవ్వలేంది, ఏ డాక్టర్లు ఇవ్వలేంది, ఎవరు ఇవ్వలేంది దేవుడి నుండి నీకు ఏమి నా నామందు భయభక్తులు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉంది, ఆయన క్రొవ్విన దూడ వలె వారు గంతులు వేయుదురు, ఇటు అటు తిరుగుతూ మరి దేవుణ్ణి జీవించగలగలని చెప్పి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. కాబట్టి దేవుడు వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. పరిశుద్ధుడానికి వందనాలనైనా ఈ సమయంలో మన వాక్యము ఆశీర్వాదకరంగా ఫలింపచేయమని, అనేక మంది రక్షించబడటానికి కార్యం చేయమని, మహిమ తెచ్చుకుంటారని, ప్రతి సైతాన్ తొందరలు లయపరచమని యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీకు అందరికీ యేసు నామములో వందనాలు.